ఈశాన్య బంగాళాఖాతంలో ఉన్న తుఫాన్ రీమల్ మరింత బలపడి ఆదివారం ఉదయానికి తీవ్ర తుఫాన్గా మారింది. ఈ క్రమంలో గడిచిన 6 గంటల్లో గంటకు 13 కిలోమీటర్ల వేగంతో ఉత్తరంగా పయనించి ఉత్తర బంగాళాఖాతంలో కొనసాగుతుంది. ఆదివారం మధ్యాహ్నానికి తీవ్ర తుఫాన్గా పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్కు చేరువ కావడంతో ఆ ప్రాంతంలో గంటకు 95 నుంచి 105 కిలోమీటర్ల వేగంతో పెనుగాలులు వీస్తున్నాయి. పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ సరిహద్దుల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. పెను తుఫాన్ ఉత్తరంగా పయనించి ఆదివారం రాత్రి 11:30 అర్ధరాత్రి 1 గంట మధ్య సాగర్ దీవులు, కేపుపురా మధ్యన మంగ్లాకు అతి చేరువలో తీరం దాటనుంది. ఈ సమయంలో గాలుల వేగం గంటకు 110 కిలోమీటర్ల నుంచి 120 వరకు, అప్పుడప్పుడు 135 కిలోమీటర్లు వీచే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. తుఫాన్ ప్రభావంతో పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్లోని పలు ప్రాంతాల్లో కుంభవృష్టి వర్షాలు కురుస్తున్నాయి వాతావరణ నిపుణుడు ఒకరు హెచ్చరించారు. కాగా తీవ్ర తుఫాను ప్రభావంతో ఏపీలోని ప్రధాన ఓడరేవుల్లో ఆదివారం రెండవ నంబరు భద్రతా సూచిక ఎగురవేశారు. తుఫాను ప్రభావంతో నైరుతి రుతుపవనాలు బంగాళాఖాతంలో మరిన్ని ప్రాంతాలకు విస్తరించాయి. కాగా రీమల్ తుఫాను ప్రభావంతో కాకినాడ జిల్లా కొత్తపల్లి మండలం పోలీసులు.